హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడవ తేదీన అత్యంత పవిత్రమైన వినాయక చవితి పండుగ రాబోతుంది. ఈరోజు పార్వతీ పరమేశ్వర్ల కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడు జన్మించాడు. ఇది వినాయకుడి పుట్టినరోజు. వినాయక చవితి పండుగ భాద్రపద మాసం శుక్లపక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. పది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగవ రోజు అనగా చవితి రోజే వినాయక చవితి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వర్ల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజు గణనాథుడిని ప్రతిష్ఠించి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదవ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడి మూ వినాయకుడికి మూడుసార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇండ్లలోనే కాదు, కాలనీలలో అందరూ కలిసి దేవాలయ దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజలు గణేష నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ వినాయక చవితి రోజున మీరు ఏమి చేసినా చేయకపోయినా ఐదు రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ దరిద్రమంతా కూడా పోయి మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. మీ దశ మారిపోతుంది. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఐశ్వర్యం వస్తుంది. వినాయకుడికి వినాయకుడి ఇంట్లో ధన ప్రవాహాన్ని కురిపిస్తాడు. కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు మొత్తం కూడా పోయి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మరి ఇంతకీ ఈ వినాయక చవితి రోజు ఐదు రూపాయలతో ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందరికీ ప్రథమ నాయకుడు వినాయకుడు. ఈ గణపతిని పూజించని వేడుకోని భక్తులు ఉండరు. ఆయన లేనిది ఏ కార్యము జరగదు. వినాయకుడు సకల దేవతా గణాలకు అధిపతి. అన్ని అడ్డంకులు తొలగించే విఘ్నరాజు. అన్ని కార్యాలకు పూజలకు ప్రథమంగా పూజలు అందుకునేవాడు వినాయకుడు. అందుకే మొదట ఏ పూజ అయినా వినాయక పూజతోనే ప్రారంభమవుతుంది. భక్తుడు ఏ పూజ చేయదలుచుకున్నా మొదట పూజించేది, స్మరించుకునేది విఘ్నేశుడినే అని అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణకడుపు, తొండము ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగుతల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవనాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా గణపతిలో ప్రతీదీ ఓ విశేషమే. ఆ గణనాథుడు పుట్టినరోజే వినాయక చవితి. భారతదేశంలోని అతి ముఖ్యమైన హిందువుల పర్వదినం వినాయక చవితి. శివపార్వతుల కుమారుడైన వినాయకుడి జన్మదినం పురస్కరించుకొని వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మండపాలు ఏర్పాటు చేయటము, ఆ మండపాలలో పూజా ఏర్పాట్లు చేయటము, వినాయకుడి నిమజ్జనము వెంట వివిధ కార్యక్రమాలలో పిల్లలతో సహా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటుంటారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని కూడా పిలుస్తుంటారు. ఒకసారి కైలాసనాథుడు లేని సమయంలో పార్వతీదేవి స్నానమాచరించదలిచి తన ఇంటికి రక్షకుడిగా ఎవరైనా ఉంటే బాగుంటుందని అనుకొని నలుగుతో గణేశుని మలిచి ప్రాణము పోసి అతడిని ద్వారపాలకునిగా ఉండమని ఆజ్ఞాపించి తన స్నానమాచరించి బయటకు వచ్చేసరికి ఎవరిని ఇంట్లోకి అనుమతించరాదని ఆజ్ఞాపిస్తుంది. కొంత సమయం తర్వాత పరమశివుడు ఇంటికి వస్తాడు. గణేశుడు తన తల్లి ఆజ్ఞను అనుసరించి శివుడిని లోపలికి అనుమతించడు. కోపోద్రిక్తుడైన పరమశివుడు గణేశుని శిరస్సును ఖండిస్తాడు. తరువాత పార్వతి స్నానం ముగించుకొని బయటకు వస్తుంది. శిరస్సు కోల్పోయిన గణేశుడిని చూసిన పార్వతీదేవి కాళికాదేవి అవతారం ఎత్తి ముల్లోకాలను నాశనం చేయడానికి సిద్ధమవుతుంది. పార్వతీదేవి ఆగ్రహానికి భయపడి అందరూ పరమశివుని వద్దకు వచ్చి పరిష్కారం వేడుకొనగా పరమశివుడు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించే ప్రాణితలను ఖండించి తీసుకురమ్మని తన అనుచరులకు ఆజ్ఞాపించి పంపిస్తాడు. శివుడిని అనుసరించి వెళ్ళిన అనుచరులకు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు ఆ ఏనుగు శిరస్సు ఖండించి తీసుకువస్తే శివుడు ఆ శిరస్సును వినాయకుడికి శరీరంపై అమరుస్తాడు. తన కొడుకు తిరిగి ప్రాణం పోసుకున్నందుకు పార్వతీదేవి సంతోషిస్తుంది. ఈ విధంగా ఏనుగు శిరస్సును ధరించినందువల్ల గజాననుడిగా కూడా వినాయకుడు కొలువబడుతున్నాడు. ఇదంతా జరిగింది భాద్రపద శుక్ల చవితి రోజు కనుక ఆ రోజున వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. అత్యంత పవిత్రమైన ఈ వినాయక చవితి రోజున ఐదు రూపాయలతో ఇది ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి వినాయక చవితి రోజు ఐదు రూపాయలతో కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. అవును, ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన వినాయకుడి స్వరూపమైనటువంటి పసుపును కొని ఇంటికి తెచ్చుకొని ఆ పసుపు ప్యాకెట్ను మీ ఇంట్లో వినాయకుడి ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. సమస్యలు, ఇబ్బందులు, అప్పులు, ఆర్థిక బాధలు ఈ రోజుతో పోతాయి. ఇంట్లో నుండి దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అంతులేని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కనుక ఈ వినాయక చవితి రోజున చక్కగా ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని దానిని వినాయకుడి ముందు పెట్టి పూజించి ఉంచండి. మీరు మళ్ళీ గణపతి నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు ఈ పసుపు ప్యాకెట్ని కూడా తీసుకొని వెళ్ళి పసుపును నీటిలో కలిపివేయండి. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయక చవితి రోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, ధనానికి లోటు ఉండదు, ధాన్యానికి లోటు ఉండదు. అంతటి శక్తి ఈరోజు పసుపును మన ఇంటికి తెచ్చుకోవటం వలన కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా ఐదు రూపాయల పసుపు ప్యాకెట్ను కొని తెచ్చి వినాయకుడి దగ్గర పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. మీకు ధన ఆకర్షణ కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుంది. పసుపు దొరకని వారు ఐదు రూపాయల పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకొని దానిని వినాయకుడి ముందు ఉంచి మళ్ళీ నిమజ్జనం చేసే రోజు ఆ కుంకుమను తీసి నదిలో కలిపితే కనక వర్షం కురుస్తుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజు ఐదు రూపాయలు పెట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.